తీన్మార్ మల్లన్న అనేటటువంటి వ్యక్తి ఐడియా ఉందా మీకు? తెలుసా?
ఉంది, నాకేం పరిచయం లేదు.
పరిచయమా బాగా?
ఎప్పుడో ఒకప్పుడు గతంలో, అవును గతంలో ఆయన
మరి పోయి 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 ఎందుకు దాడి చేసారు? ఎందుకు కొట్టిర్రు మీరు? రక్తాలు వెళ్ళేటట్టు రక్తాలు వెళ్ళేటట్టు కొట్టిర్రు మీరు.
రక్తాలు వెళ్ళేటట్టు మేము అంటే తీన్మార్ మల్లన్న వ్యక్తి ఒకప్పుడు యూట్యూబ్ అనే ఒక చిన్న ఛానల్ పెట్టుకొని మాకు చాయ్ పైసలు ఇవ్వండి అని అడిగేంత స్వభావం ఉన్న వ్యక్తి గతంలో. ఈరోజు ఒక ఎమ్మెల్సీని పట్టుకొని, ఒక కేసీఆర్ గారి కూతుర్ని పట్టుకొని నీకు కంచం పోతుందా మంచం పోతుందా అని అంటే, ఉద్యమం మాకేం నేర్పింది అని అంటే బాధతో ది బాధను దిగమింగుకొని ఉండడం నేర్పించి నేర్పించింది, బరి తెగించి కొట్లాడడం కూడా నేర్పించింది. అటువంటప్పుడు కవిత గారిని ఆ వాక్యం అన్నప్పుడు మేము ఎందుకు ఊకుంటాం?
ఆ మాట అన్నప్పుడు మీరు హట్ అయ్యారు బాగా.
హర్ట్ అవుతాం కదా. ఒక ఒక గౌరవప్రదమైన ఎమ్మెల్సీ పదవిలో ఉన్నటువంటి స్త్రీని ఆ రకంగా మాట్లాడితే మేము ఎట్లా ఊకుంటాం?
రైట్. అంటే అది తెలంగాణ నానుడి కాదా? తెలంగాణ నానుడి కాదా అది?
నానుడి అంటే సందర్భానుసారంగా వాడడం ఒక పద్ధతి. కవిత గారు మాకు మంచం పోతా కంచం పోతా అంటే అది అది సందర్భమా? ఒక మహిళను ఉద్దేశించి మాట్లాడేటువంటి మాట నాది. ఆయన బతుకు ఆయన జీవితం ఎట్లా ఉందో ఒకప్పుడు మనం చూడలేదా? ఈరోజు నిరుద్యోగుల పక్షాన నేను నిలబడి కొట్లాడతా, నిరుద్యోగుల పక్షాన నేను ఉంటా అని చెప్పి ఎమ్మెల్సీనా ఎమ్మెల్సీ అయిండు. ఇప్పుడు మన గ్రూప్ వన్లో అవకతవకలు జరిగినాయి, ఎందుకో స్పందించలేదు మరి? ఎక్కడన్నా మీరు చూసిరా స్పందించినట్టు? అడుగుతా ఉన్నారు కదా, మేము మేము అన్యాయం అన్యాయానికి గురైనాము, మేము మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లేసి ఎమ్మెల్సీగా మిమ్మల్ని గెలిపించినప్పుడు మీరు ఎందుకు నా ప మా పక్షాన ఉండట్లేదని నిరుద్యోగులు క్వశ్చన్ చేసినప్పుడు ఆయన ఎక్కడ మొహం పెట్టుకొని ఉన్నాడు?
సో ఇవన్నీ మీకు మీ మీ మనసు మండి, మీ కడుపు మండి మీరు పోయి దాడి చేస్తారు.
చేస్తాం
అంటే ప్రజాస్వామికంగా దాడులు కరెక్టేనా? ఓపెన్గా మాట్లాడదాం, ప్రజాస్వామికంగా దాడులు కరెక్టేనా?
అంటే ఎదుటి వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది. చాలా సందర్భాల్లో నోరు వారేసుకున్నటువంటి సందర్భం ఆయన మూర్ఖత్వం అది. అటువంటప్పుడు చూసి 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 చాలా వరకు కూడా ఎంతో మందిని ఇష్టం ఉన్నట్టు మాట్లాడింది, కానీ ఒక మహిళను మాట్లాడడం అయితే తప్పే కదా. అటువంటి అటువంటి నీచుడికి బుద్ధి చెప్పాల్సిన అవసరం మాకుందా లేదా మీరు చెప్పండి.
సో అట్లా కొడతారు, ఇక దాడులు చేస్తారు.
సందర్భాన్ని బట్టి
ఎవరి మీదనైనా చేస్తారా అట్లా మాట్లాడితే?
మాట్లాడితే వేస్తాం, ఎవరి మీదైనా వేస్తాం, ఎవరి మీదైనా వేస్తాం.
ఎవరి మీదనైనా ఎవరి మీదనైనా. ఎందుకు మీ మీద కేసులు కూడా కాలేదట?
ఎవరికి మన తప్పు ఉంది కదా ఆడ, అట్లా మాట్లాడ.
మీ మీద కేసులైనాయా?
ఇప్పుడు మేము పోయి దాడి చేయాల్సిన దానికి సందర్భం ఏంది? ఆయన మాట అనకపోతే మేము అసలు ఆ ఆ చెత్త విధమని మేము పట్టించుకునేటోళ్ళం కూడా కాదు. అసలు ఆయన టాపికే అవసరం లేదు. ఆయన గురించి డిస్కషన్ చేసి టైం వేస్ట్ చేసుకునేంత స్థాయి మనది కాదు. ఆయన ఎంత చిల్లర వ్యక్తో, ఎంత ఇప్పుడు ఈ బీసీ ఉద్యమం కవిత గారు ఎత్తుకున్నారు, ఎత్తుకొని ఆమె గత కొన్ని నెలలుగా ఏడెనిమిది నెలలుగా బీసీ పక్షాలను నిలుస్తూ నిలుస్తున్నారు, వాళ్ళ వెనకాల నడుస్తున్నారు. ఇప్పుడు నిరుద్యోగులను పట్టించుకొని ఎమ్మెల్సీ అయిండు. అది పోయిన తర్వాత ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు కవిత గారు ఎప్పుడైతే బీసీ నినాదం తీసుకొని ప్రజల్లోకి వెళ్తున్నారో, నేను తీసుకొని బీసీ నినాదం అని తీసుకొని నేను ముందుకెళ్ళి రాజకీయంగా నేను లబ్ధి పొందాలనుకునే కాన్సెప్ట్ ఉన్నప్పుడు ఆయనకు బీసీ కవిత గారు ఎప్పుడైతే బీసీల పక్షా నుండి ముందుకొచ్చిరో ఇక ఎటో పోయేటట్టుంది దారి అని చెప్పేసి మాటల యుద్ధం జరుపుతున్నాడు. ఇప్పుడు పార్టీ పెట్టిండు. ఏ ఏం పార్టీ అది?
అదొక పార్టీనా?
అంటే మీ మీదైతేనేమో మంచి సంస్థ, వాళ్ళ అవతల వాళ్ళదైతే పార్టీ కాదా?
అంటే సంస్థ జాగృతి ఖచ్చితంగా మంచి సంస్థనే కదా, అందులో తప్పేముంది, సందేహం ఏముంది?
ఓకే, ఆయన మంచి పార్టీ కాదంటారు అయితే.
అసలు మనిషే మంచోడు కాదు, పార్టీ గురించి ఎందుకు? పార్టీ దాకా పోనవసరం లేదు, మనిషి గురించి మాట్లాడుకుంటే అర్థమైపోతుంది కదా.
మంచోడు కాదంటే ఎట్లా డిఫైన్ చేస్తారు మీరు?
ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ మంచి వాతావరణం ఉంటుందని మనందరం కూడా ఎప్పటి నుంచో గతంలో నుంచి అనుకుంటున్నాం. ఆయన ఎవరి పక్షా నుండి మాట్లాడిండు, ఎవరిని అసలు వేస్ట్ క్రాంతి గారు అసలు ఆయన గురించి మాట్లాడుకోవడం.